ఒక్క చిన్న ప్రశ్న. నీవు ఎప్పుడైనా ఎవరితోనైనా నిన్ను పోల్చుకున్నావా? అది నీ స్నేహితుడైనా, బంధువు లేదా నీ కజిన్నైనా? నీవు ఒక్కడివే. ప్రతి మనిషి ఒక ఒరిజినల్ కాపీ. నీ ఫింగర్ ప్రింట్ కూడా నీది మాత్రమే. నీ ఆలోచనలు, నీ లక్ష్యాలు, నీ జర్నీ అన్నీ నీవు మాత్రమే రాసుకునే కథ. తక్కువ అని ఎవరు చెప్పారు? ఎవరో ఒకరు చెప్పారని నీవు తక్కువ అని నీవు నమ్మేస్తావా? నీలో ఉన్న శక్తి, ప్రతిభ, గుండె అవి ఎవరికీ కనిపించకపోవచ్చు. కానీ నీకు తెలుసు. నీ ప్రత్యేకతను గుర్తించు. పెద్ద విజయాలు కోసం వేచి ఉండకు. నీవు ఈ రోజు చేసిన చిన్న మంచి పని, అదే నీ ప్రత్యేకత. నీవు నీకు ఇచ్చే గౌరవమే నీ గుర్తింపు. నిన్ను సెలబ్రేట్ చేసుకో. ప్రతిరోజు ఒక కారణం కోసం వేచి ఉండకు. ఈ రోజు నీవు బ్రతికావు కదా, అదే సెలబ్రేషన్. ఒక సెల్ఫీ తీసుకో. ఒక స్మైల్ ఇవ్వు. నీకు నీవే హీరో. సెల్ఫ్ లవ్ నీ బలం. సెల్ఫ్ లవ్ అంటే అహంకారం కాదు, అది నీ బలం. నీవు నిన్ను ప్రేమిస్తే ప్రపంచం నీకు ఏమీ చేయలేదు. ఈ రోజు నుండి పోల్చుకోవడం ఆపు. నీ జర్నీని ఆస్వాదించు. నీవు యూనిక్. నీవు సరిపోతావు. నీవు అద్భుతం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయి. నీ బెస్ట్ ఫ్రెండ్కి షేర్ చేయి. కామెంట్లో రాయ్, నేను యూనిక్.